హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? ఈ రోజు పిల్లల పట్టుబడి ఉందంటే ఐదు ఎకరాలు లాగడానికి వచ్చాము. కనపడే చెరువు ఐదు ఎకరాలు. ఈడేంట్రా బాబు పిల్లల పట్టుబడి అని చెప్పేసి కూర్చున్నారని చూస్తున్నారు. ఏం లేదు ఫ్రెండ్స్, ఓనర్ గారు నేను వచ్చేంత వరకు చెరువులో వల ముక్కలు దింపొద్దని చెప్పారు. అందుకని చెప్పేసి మేము ఆగాము. ఈ లోపు మేము వల ముక్కలు తెచ్చుకున్న వాటిని ప్యాచ్ వర్క్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఓనర్ గారు అన్నారు, ఎంతో లేదు ముప్పై వేల నెంబరే ఉంటుంది, మీరు జాగ్రత్తగా చూసి జాగ్రత్తగా కాసుకురండి అన్నారు. అందుకని చెప్పి వల ముక్కలు ప్యాచ్ వర్క్లను చూసి బారు చేస్తున్నాం. ఇక ఓనర్ గారు అన్నారు, చాలా టైం అయిపోయింది కదా నాన్న, ఇంకా లాగేయండి, పిల్ల చూస్తే నలిగేలాగుందని చెప్పి అన్నారని చెప్పేసి మేము లాగడం మొదలు పెట్టాం ఫ్రెండ్స్. ఒకసారి వాడు చెప్పిన మాటల్లోనే మనం విందాం.
రాజు, ఇప్పుడు మేము రూపు చెందు పిల్లలకి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
సరే కానీ ఇంకా పిల్ల వేయడం మొదలు పెట్టాం ఫ్రెండ్స్. ఓనర్ అనుకున్నట్టే ముప్పై వేల నెంబర్ని మేము జాగ్రత్తగా తీసుకొచ్చి ముప్పై వేల నెంబర్ అని చెప్పి ఓనర్కి అప్పచెప్పాం ఫ్రెండ్స్. చూడండి, అదే విధంగా పిల్ల వేయడం కూడా మొదలు పెట్టేశాం, గుంటి కొట్టేసి. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇంకా నా అకౌంట్ని ఫాలో చేయబోతుంటే ఫాలో చేసుకోండి.